లాస్ట్ టైం వచ్చిన కలిసినావా?
లేదు సార్, కలవలేదు.
కలవలే కలవలే కలవలేదు.
కలిస్తే 20.
ఎంత తీసుకున్నావు లోను? 10 కట్టి మళ్ళీ 10.
20 తీసుకున్నాను.
Very good. ఇప్పుడు ఎన్ని రోజులు 20 తీసుకొని
ఇప్పుడు 2 మంత్స్లో క్లోజ్ అయిపోతుంది.
కడుతున్నావా? స్టిక్కర్ తీసుకోరా? స్టిక్కర్ తీసుకో, మీరు తీసుకో. 10,000 ఎన్ని రోజులు కట్టినావు?
10 నెలలు.
10 నెలలు కట్టినావు. తీసుకో. చాలు చాలు చాలు, ఒక్కటి మిస్ కాల్ నీ ఫోన్.
మమత.
మెసేజ్ వస్తుంది చూడు, వచ్చిందా?
రాలేదు సార్.
వచ్చింది వచ్చింది.
ఇప్పుడు వచ్చింది సార్.
మోడీ ఆఫీస్ నుంచి వచ్చింది.
అవునా సార్?
ఇప్పుడు చిన్న వీడియో తీసుకో. ఇప్పుడు ఏం కూరగాయలు అమ్మేది?
లేదు సార్, కుట్టు మిషన్ మీద.
ఏడా?
కుట్టు మిషన్ మీద 10,000 వచ్చాయి. దాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకున్నాను మిషన్ కొని. దాని తర్వాత మళ్ళీ 20 పెట్టుకున్నాను. 20 కూడా వచ్చింది. 2 మంత్స్లో క్లోజ్ అయిపోతుంది అది కూడా. సో దీన్ని చేయబట్టి నేను కొంచెం ఇంప్రూవ్ అయినాని నేను అనుకుంటున్నాను. సో మోడీ గారికి ధన్యవాదాలు.
ఏమి వ్యాపారం? నీ పేరు?
కుట్టు మిషన్. నా పేరు పి మమత, కుట్టు మిషన్.
కుట్టు మిషన్. ఈ బస్తీ ఉండేది?
అంటే భీమా మైదాన్ బస్తీ నాది.
కవాడిగూడ మచ్చా.
కవాడిగూడ, ఎన్టీఆర్ Stadium opposite, Indira park.
సరే, ధన్యవాదాలు మోదీకి.
ధన్యవాదాలు.
సరే, కాలనీ వస్తుందా ఇప్పుడు ఇది? కిందనా? कैसे?
నమస్తే సార్. ఏమో ఇందాన్ని కూలిపోతుంది, ముందు మాట చచ్చిపోదుమా.
మరి ఇప్పుడు గెలిచిన వాళ్ళు అడగాలి, నేను ఉన్నప్పుడు కట్టించిన మాది ఇంత మంచి ఇల్లు.
నేను చూడు మా ఇల్లు చూడు, అసలు గెలిపించాడు మాదే ఎక్కడ పడిపోయింది, ఇల్లు అంతా పడిపోయింది. చూడు జర చూడు. ఈ గది కడుగు పెట్టి
మీ ఎమ్మెల్యేని అడగాలి మరి, ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు?
ఈ గదిలో కొంచెం చూడు, చూడు చూడు.
क्या हुआ कैलाश
మొత్తం కూలిపోతుంది సార్.
दिख रहा ना?
అది మీదంతా లోపలంతా కూలిపోయింది సార్, మొత్తం నానిపోయి.
మా అదేంటి ఏమన్నా ఇంట్లో చూడు, మా ఇల్లు చూడు సార్, మా ఇల్లు.
మాతో పాటు నువ్వు కూడా తిరిగినావన్నా?
ఎవరు ఉంటారు మరి?
పూజ చేసి కొబ్బరికాయ కొట్టి పోయిండు ఆయన.
అయితే ఏం లేదు. ఇది మన స్తంభం పడిపోతే మళ్ళీ వచ్చి వేపించాం.
ఈడ ఇంత కడితే
స్తంభం పడిపోతే
ఇది కూడా ఇలా కలపండి. గణేష్ పెట్టినా వాళ్ళు కొట్టే దీనికి సపరేట్ గేట్ మొత్తం కలపండి, లేకపోతే పోతుంది.
గేట్ ఈడ పెట్టుకుంటే
మళ్ళీ ఆడ దాకా ఇదన్నా
రోడ్ అయిపోతుంది.
మూసపేటోళ్ళకి అడ్డం
రోడ్ ఇడిచిపెట్టి పెట్టండి, రోడ్ ఇడిచిపెట్టి పెట్టండి, కొంచెం జంక్షన్ పెట్టండి, మళ్ళీ నీకు జాగా దొరకదు గుడి.
అది ఆ గిన్నె ఇడిచిపెట్టుకోను అన్న మరి పూజ చేసినది గిడ చేయలేదే. గిన్నె కొబ్బరికాయ కొట్టిపోయిండు. ఇక్కడ గడ్డపర వాసి గిన్నె కొబ్బరికాయ కొట్టిపోయిండు ఆయన.
ఏది మరి పెట్టిపోయినా?
ఇక మళ్ళీ వచ్చిండు.
ఇదంతా రాత్రి పూట వచ్చి పెడతారన్న, ఆడవాళ్ళు వచ్చి పెడతారు, బయటకి నుంచి కూడా వచ్చి పెడతారు. ఎంత
30, 35. అది కేరళకాయ అయితే 50 రూపాయలు.
ఎంత వడ్డీ పడ్డది నీకు?
ఎప్పుడు అప్పుడు వడ్డీ ఎంత తెలియదు కానీ నేనైతే బాగానే కట్టుకున్నా సార్. ఎంత అన్నది పెద్దగా ఏం కాలేదు, బ్యాంకు నుంచే కట్ అయ్యేది.
ఎన్ని రోజులు అయిపోయింది నీకు?
అంత ఐడియా లేదు. తేరేంత వరకు కట్టేసిన, మొత్తం అకౌంట్లోనే కట్ అయిపోయింది. నేను చేతి ఉంటే ఏమీ లేదు.
బయట తీసుకుంటే వడ్డీ ఎక్కువ పడుతుంది.
2 రూపాయలు.
వీళ్ళకి ఎట్లా అంటే గొర్రె కషాయి నమ్మినట్టు. నెంబర్ కొట్టండి 24 ఓకేమా?
నేను పంపించిన.
మెసేజ్ వచ్చిందా?
తెలియదు. మా ఊరు కూడా ఈటల రాజేందర్ వాళ్ళ ఊరే సార్, కమలాపూర్.
ఏ ఊరు? హుజూరాబాద్, అమలాపురా?
పాపను చదివిపించింది కూడా ఈటల రాజేందరే. మా అమ్మని చదివిపించింది అన్ని ఇక్కడ.
ఓటు ఈడుందా ఆడుందా?
మన హీరో.
దేని కింద వచ్చింది నీకు లోను? కిసానా? ఏ ఊరు? ఎన్ని ఎకరాలు ఉంది? 3.5 ఎకరాలు. అంటే మొన్న 2000 పడ్డదా? ఎప్పటి నుంచి వస్తుంది మీకు?
స్టార్టింగ్ నుంచి 2018.
నీ పేరు మీద ఉందా భూమి? ఇట్లా
నా పేరు మీద.
ఇట్లా
బయటికి రా ఇంకా.
అక్కడ నీ పేరు మీద ఉందా? మిస్ కాలే, నీ ఫోన్ తీసుకొని ఇక మోదీ పంపించింది లెటర్ నీకు ఏమని. నేను వచ్చినట్టు మళ్ళీ మిస్ కాల్ మోడీ గారు నేను వచ్చిపోయినట్టు నీ ఫోన్ లెక్క నుంచి. 9638 38 కొట్టినా? మొత్తం కొట్టినా? 2024 వచ్చిందా ఏమైనా మెసేజ్?
మిస్ కాల్ మెసేజ్ వచ్చిందా? మళ్ళీ ఒకటి ఒకసారి మిస్ కాల్ వస్తే పర్లేదు.
నా పేరు కేదాస్ కృష్ణ, చినవంగర గ్రామం, పెదవంగర మండలం, పాలకుర్తి నియోజకవర్గం. మేము పెట్టుబడి సాయం కింద మోదీ గారు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఎన్ని వేలు వచ్చింది
సార్, 2 సంవత్సరానికి 6,000.
సంవత్సరానికి? ఇక్కడ హైదరాబాద్లో ఏం చేస్తున్నావు?
హైదరాబాద్లో డ్రైవర్గా పనిచేస్తాను.
Auto driver.
Auto driver.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది?
నాకు 2018 నుంచి వస్తుంది సార్.
అంటే ఏడాదికి 6,000.
6,000 వస్తుంది సార్.
ఎవరికైనా ఏమైనా లంచం ఇచ్చినావా?
లేదు సార్, ఎవరికి ఏమి ఇవ్వలేదు సార్.
రూపాయి కూడా? ఇది మోదీ గారి పాలన అట్లా ఉంటుంది.
పాలన. ధన్యవాదాలు.
నువ్వేం చేస్తున్నావమ్మా? ప్రైవేట్ చేస్తున్నావా? Very good. కిరాయి ఇల్లు సొంతమా? వరంగల్ ఏడా? పోయిస్తుంటావా? కౌలుకి ఇచ్చినావా? నువ్వే చేస్తున్నావా? ఏమి పడేసినావా? ఎన్ని వస్తాయి బస్తాలు ఎక్కడ? నీ ఫోన్ తీసుకొని మిస్ కాల్ కొట్టు.
ఈయనది కూడా వస్తుంది సార్, టీ ఆచార్యులు తలకొండపల్లి.
ఎక్కడ? ఆహా, నీ ఫోన్ తీసుకొని మిస్ కాల్ కొట్టు.
ఈ నంబర్ నేను నీ ఫోన్
నాది ఇదే సార్.
నీదే కదా? ఇది రాసుకో, డీటెయిల్స్ లేవు, రాసుకో. కిసాన్ సమ్మాన్ నిధి ఏ ఊరు?
శివశంకర వరప్రసాద్.
కానీ మిస్ కాల్ కొట్టండి ఫస్ట్, కంప్లీట్. మిస్ కాల్ మెసేజ్ వస్తుంది,
ఏడా మన సెల్లర్ల మంగళనేదా? సరే, అక్కడ మన అన్న
ఇది కూడా ఈయనకు కూడా వస్తుంది,
వస్తుందా నీకు కూడా?
నాగరాజ్కి నేను చెప్తా.
ఈయనకే వస్తుంది.
అయితే ఆడ తీసుకున్నావు. రైట్. వచ్చిందా మెసేజ్?
నాగరాజ్, ఇప్పుడు మా సెల్లర్ది కదా,
వచ్చినట్టు మోడీ ఆఫీస్ నుంచి వస్తుంది మెసేజ్.
అది ఎప్పటికప్పుడు వస్తాయి అప్డేట్స్.
ఏడా?
వికసిత్ భారత్ నుంచి.
ఇక ఇప్పుడు నీ పేరు, ఊరు చేసి మోడీ గారు నాకు వ్యవసాయ పెట్టుబడి సాయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అయితే ఇప్పుడు పైన మన బోర్డు, లక్ష్మణ్ బోర్డు ఉన్నది ఫ్లెక్స్, ఆ మెట్ల పైన అది జర బయట
అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి, మంచి కార్యక్రమం.
జల్ది జల్ది ఒరిగి ఒరిగి కూర్చోలేదు లక్ష్మణ్ గారు.
వీడియో
అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన ఫసల్ బీమా యోజన,
గట్టిగా. రైతు రైతు
రైతు ఫసల్ బీమా యోజన పంట మద్దతు ధర కోసం పంట పండించుకోవడానికి మనకు ఆర్థిక సాయంగా 2000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఈ 2000 మూడు విడతల ద్వారా సంవత్సరానికి 6000 వరకు మనకు వస్తున్నాయి. రైతులకు పంట కోసం మనకు చాలా ఉపయోగపడుతుంది. దీన్ని అందరూ సద్వినియోగం.
డీటెయిల్స్ తీసుకున్నావా?
ఇంట్రెస్ట్.
మిస్ కాల్ ఏమా? ఫోన్ తీసుకొని మిస్ కాల్. అక్కడ తీసుకో. మిస్ కాల్ మేడం ఇది
ఇక్కడ పెట్టేద్దాం బాబు. టిఫిన్ బండి కట్టు మొదలు బండి పక్క.
కట్ చేయి. నువ్వు కూడా.
జిల్లా కొత్తపల్లి మండలం బెల్లంపడకల గ్రామం.
నీ పేరు?
నా పేరు తాడపల్లి శ్రీకాంత్. నాకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద సంవత్సరానికి 6,000 ఆర్థిక సాయం అందుతుంది.
ఇక్కడ హైదరాబాద్లో ఏం చేస్తున్నావు?
హైదరాబాద్లో హాస్టల్లో ఉండి గ్రూప్స్ చదువు ప్రిపేర్ అవుతున్నాను.
చదువుతున్నావు. మోదీ గారు చేసిన సాయం నీకు ఉపయోగపడేదా?
ఉపయోగపడ్డది. అక్కడ నుంచి వచ్చే ఆర్థిక సాయంలో ఇది కూడా మనకు.
నీ ఫోన్లో నుంచి కూడా మిస్ కాల్ సరిపోతుంది. అన్నది కూడా పోయింది, అన్నది నుంచి వచ్చింది.
మిస్ కాల్.
నాకు మోడీ గారికి 2000 నెలకు 400 రూపాయలు, 2000, 3 విడతలుగా 600 రూపాయలు నాకు మోడీ ప్రభుత్వం అందజేస్తున్నది. నేను అవసరాల నిమిత్తం అది మంచిగా నాకు పనిచేస్తుంది. జై మోడీ, జై bjp.
నీ పేరేం పేరు?
నా పేరు రాంపల్లి ఆంజనేయులు.
ఏ ఊర్లో ఉంది నీ పొలం?
చిన్నమడూరు విలేజ్లో మాది పొలం ఉంటుంది.
ఇక్కడ హైదరాబాద్లో ఏడుంటున్నావు?
హైదరాబాద్లో అన్నజీవర్లో ఉంటుంది.
హైదరాబాద్లో దోమలు కూడా.
అన్నజీవర్
ఓకే, నువ్వేం చేస్తున్నావు మరి?
దోమలగూడలో ఉంటుంది. నేను కార్ డ్రైవింగ్ చేస్తాను,
కార్ డ్రైవింగ్. నీ పొలంలో ఏం పండిస్తావు?
వరి పండిస్తాను.
బాగా లాభమైందా?
అలాగే.
అన్నా జోగిపేట.
ఓ
వచ్చిన మా మరుదులే.
అదే చెప్తున్నాను, వచ్చిన బాగా యాక్టివ్ ఉంటుంది.
అవును,
మర్దలంటే తమ్ముడు వైఫా?
చిన్నాన్న కోడలు, ఒక్కటే ఊరు మా.
ఓహో, బాగా యాక్టివ్. మొన్న అడిగింది జహీరాబాద్ పార్లమెంట్
అదే చెప్పింది చెప్పింది.
వచ్చింది ఇంటికి. సరే, నెక్స్ట్ టైం చూస్తాను.
అలా
ఏం పేరు?
దస్తగిరి సార్.
ఊళ్ళో ఎంత పొలం ఎంత ఉంది?
2 ఎకరాలు.
ఏం చేసి కౌలుకి ఇచ్చినావా?
కౌలు.
నీ ఫోన్ లేదు? నీ నెంబర్ కొట్టు. కొట్టు. అది వస్తుంది మెసేజ్.
మోదీ గారు కిసాన్ పైసలు పడుతున్నాయి సార్. మాకు ఎవరి ఇదంతో లేదు, మాకు వస్తున్నాయి డబ్బులు. ఒక విడతకు 2000, సంవత్సరానికి 6000 వస్తున్నాయి సార్. మాకు ఎవరి ప్రమేయం లేదు, మోదీ గారితోనే వస్తున్నాయి డబ్బులు.
ఎవరికైనా లంచం ఇచ్చినావా 2000కు?
ఏ లేదు సార్, ఏ లేదు సార్, రూపాయి కూడా వేయలేదు.
ఏ ఊర్లో పొలం ఉంది?
మిఠాకోడూరు సార్.
ఎన్ని ఎకరాలు ఉంది?
2 ఎకరాలు ఉంటుంది సార్.
ఏం పండిస్తావు?
వరి, పత్తి.
ఇక్కడ హైదరాబాద్లో ఏడుంటావు?
నేనే దమ్ములు కూడా ఉంటుంది సార్.
ఏం చేస్తావు హైదరాబాద్లో? మళ్ళీ బార్బర్ షాప్లో పనిచేస్తావు.
బార్బార్ షాప్లో పనిచేస్తాను సార్. అవును సార్.
మరి మోదీ గారి స్కీమ్ లాభమైందా నీకు?
లాభం ఏం సార్.
ధన్యవాదాలు.
Thank you.
రామకృష్ణ మీరు
కూడా పైప్ లైన్ చేంజ్ చేయాలి. మొత్తం అలా ఇట్లా కెమెరా వేసి చూసిరా, చూస్తే అది లోపల ఇక్కడ డస్ట్ వచ్చి గడ్డలు గడ్డలు అయిపోతుంది. దాన్ని
కిందికి
ఏమొచ్చింది కిసానా?
నీకు ఏమొచ్చింది చెప్పు, అన్నకు చెప్పు. బెనిఫిట్ ఏమొచ్చింది, ప్రాబ్లం?
పోనీ
నాకు ప్రతి సంవత్సరము 2-2 వేలు వచ్చింది మోడీ సార్ నుంచి. ఇక
ప్రతి సంవత్సరం కాదు, సంవత్సరానికి 3 సార్లు వస్తుంది.
3 సార్లు వస్తుంది. ఈసారి కొంచెం ఆగినట్టు.
ఎకరన్నర ఉంది నాకు.
మీ పేరు?
నా పేరు వెంకటేష్ సార్. నాకు ప్రతి సంవత్సరము 3-3 సార్లు వస్తుంది సార్.
ఎంత? గట్టిగా చెప్పు.
2-2 వేలు వస్తుంది సార్.
2-2 వేలు అంటే 6,000 గట్టిగా.
6,000 గట్టిగా 6,000 వస్తుంది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
నాకు పాదొక 2 ఎకరాలు ఉంది సార్.
ఏం పండిస్తావాడా?
మేము పండించేది కంది, పత్తి సార్.
సురేష్ నరేష్ కా గర్కులే
మోదీ గారు చేసిన సాయానికి మధ్యలో ఎవరికైనా లంచం ఇచ్చినావా?
సార్ ఏం లేదు సార్, ఏం లేదు, ఏం లేదు.
ఒక రూపాయి కూడా?
డైరెక్ట్ పోయి తీసుకోవడం వచ్చేసి బ్యాంకులో సార్.
బ్యాంక్లో? ఇక్కడ హైదరాబాద్లో ఏడుంటావు?
హైదరాబాద్లో గీని బస్సులు ఉంటా సార్.
ఏం బస్తీ?
ఇది మన బండనగర్ సార్, బండనగర్లోనే ఉంటాం సార్.
ఈడేం చేస్తావు?
ఇక్కడ నేను డ్రైవర్గా బతుకుతా సార్.
అచ్చా, సో మోదీ గారు చేసిన సాయం లాభపడిందా?
పడింది సార్, కంపల్సరీ తప్పకుండా.
అమ్మా
గేట్
క్యా కిసాన్ కా మిలా, క్యా మిలా? ఎన్ని వచ్చింది? ఏ స్కీమ్లా?
నాకు మోదీ స్కీమ్ అప్పుడు లోన్ వచ్చిండే కదా షాప్స్ పైన,
లోన్ వెండర్, స్ట్రీట్
ఎంత
దానిపైన వచ్చింది
వెండర్.
వచ్చింది?
10,000 వచ్చింది.
ఓ వెరీ గుడ్. చలో చలో, ఒక ఫోటో దిగి మన మోదీ
అది వచ్చి కూడా ఇప్పుడు 3 years అవుతుంది.
అలా 20, 50 పెరగలేము.
నీ పేరు మీద వచ్చిందా?
నా పేరు మీద వచ్చింది.
హిందీలో చెప్పగలుగుతా, హిందీలో చెప్తా,
లేదు, తెలుగులో చెప్పని. ఇక్కడి నీకు ఏం లోన్ వచ్చింది, ఏం వ్యాపారం, ఏం చేస్తున్నావు, కూరగాయల
హిందీలో చెప్తా.
నేను చేపల బిజినెస్ చేస్తాను.
ఇది చెప్పాలంతా మోదీ ఆఫీస్కి పోతుంది. మోదీకి మళ్ళీ తర్వాత ధన్యవాదాలు నాకు హెల్ప్ చేసినందుకు అని చెప్పాలి. నీ పేరు అని చెప్పు. చెప్పు.
నా పేరు వంగల సంగీత, మా హస్బెండ్ పేరు రాజు. నేను ఇక్కడ చేపల దుకాణం పెడతా. నాకు 10,000 లోన్ వచ్చింది 3 years back. మళ్ళీ 20,000 అప్లై చేసినా బ్యాంక్లో ఇవ్వలేరు నాకు అది.
ఓకే,
మళ్ళీ అప్లై చేసుకుంటారు. మోదీ నుంచి వచ్చింది లోన్ నాకు. 3 years అవుతుంది.
ఎట్లా వ్యాపారం బాగా జరుగుతుందా?
బాగానే జరుగుతుంది.
వ్యాపారంలో లాభం ఉందా?
ఉంది, వచ్చినప్పుడు వస్తా, లేనప్పుడు లేదు. ఇంకా అది
అది కుటుంబం బాగా సంతోషంగా ఉన్నారా?
బాగానే సంతోషంగా ఉంది.
ఎవరికన్నా ఏమన్నా లంచం ఇచ్చినావా నీ 10,000 ఇప్పియనికి?
ఆహా, ఏం లేదు, నేను డైరెక్ట్ చేయించుకున్నా మధు సార్ దగ్గర నుంచి,
అచ్చా, సంతోషం. ఎవరికి మరి ధన్యవాదాలు.
మోదీ గారికి.
రైట్.
లక్ష్మణకు ధన్యవాదాలు చెప్ప, అన్న రెఫరెన్స్ మీద వచ్చింది అది.
అయ్యో మోదీ సార్ అని
నేను 20,000 అప్లై చెప్పి ఫోన్ ఏంది ఈ నెంబర్ కొట్టు, తన నెంబర్లో కొట్టాలి.
బాబా నా ఫోన్ ఇవ్వకపోతే నా ఫోన్ దగ్గర
ఏడంతో చేపలు ఇక్కడ పెడతారా?
ఇక్కడనే
ఆయన బయట ఏ నుంచి తెస్తావు?
గుడి అవతల ముషీరాబాద్.
ఓ, ఆడ తెచ్చి ఈడ అమ్ముతారా?
ఫస్ట్ మమ్మీ పెడుతుండే, ఇక 4 years నుంచి మమ్మీ బాగా నేనే పెడుతున్నా ఇప్పుడు.
మీ డాడీ పేరు చెప్పు.
కొంటారా బాగానే?
డివిజన్ ఇన్ఛార్జ్, అదేవిధంగా ముషీరాబాద్ అసెంబ్లీ కన్వీనర్ రమేష్ లాల్ గారిని కోరుతున్నాను.
కూడా ఇక్కడ బూత్ కోఆర్డినేటర్ల సమావేశానికి ఇక్కడికి విచ్చేసాము. ముందుగా ఫస్ట్ మనము ఏ ఏ బూత్లు ఎవరెవరికి ఉన్నాయో అంటే ఫోన్ నెంబర్ కూడా ఒకసారి టాలీ చేసుకుంటాము. లైన్గా చెప్పండి, మేము బూత్ నెంబర్ ఏం పిలవము. ఫస్ట్ నుంచి లేచి ఎవరెవరు బూత్ ఏంది, బూత్ కోఆర్డినేటర్లు ఏ బూత్ పేరు, శ్రీనివాస్ రాజు.
One by one. Booth number 46 మంది కోఆర్డినేటర్లు కావాల్సి ఉన్నది. ఇప్పుడు 30 మంది కోఆర్డినేటర్స్ వచ్చారు. ఒక్కసారి కోఆర్డినేటర్స్ అందరూ వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి లెక్క పెట్టండి. రఘు యాదవ్ సీన్ ఒకసారి లెక్క పెట్టండి. 26 29 అన్న. కొంతమంది మంత్ ఎండింగ్ ఉందని చెప్పేసి కొంతమంది రాలేదు, కొంతమంది యాత్రలకు పోయారన్న, నలుగురు వాళ్ళు.
మానవుల పేరు చెప్పు.
బూత్ నెంబర్ 11
ఏం బాధ్యత అయినది?
మన ఎస్సీ మోర్చా సెక్రటరీ అన్న, జిల్లా సెక్రటరీ
డివిజన్ బాధ్యతనా? తర్వాత
నర్సింగ్రావు ఇంతకుముందు వచ్చి వస్తాను చెప్పాడు.
ఏం బాధ్యత ఏంది ఆయన?
ఆయన ఓబీసీ మోర్చా జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ నర్సింగ్రావు, పిఎన్ రావు చిక్కడపల్లి.
ఏ నర్సింగ్?
మన శశాంక్ అని చెప్పేసి మన జస్టిస్ జనార్దన్ రెడ్డి వాళ్ళ కొడుకు, ఆయన కొంచెం ఇయర్ ఎండ్ మంత్ ఎండింగ్ అని చెప్తున్నాడు.
ఏ బూతు?
Booth number 15 Lakshmi Padmaja Tulasi ఎందుకలా ఫోన్ లిఫ్ట్ చేస్తారు మ్యారేజ్కి.
ఏ booth number?
Booth number 18 Tulasi. పొద్దులనే వస్తున్నా అన్నాడు, రాలేదు. నరసింహ ఒక్కసారి ఫోన్ చేయండి.